Hi guys, welcome back to my channel. నేను మీ రేణు. మాఘమాసంలో రామదేవుని పూజ నాలుగో ఆదివారం పూజ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసేసుకున్నానండి. ఎందుకంటే మేము అంతర్వేది వెళ్ళాం. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, అంతర్వేది అన్నయ్య వాళ్ళతో కలిసి వెళ్ళాను ఫస్ట్ పౌర్ణమి రోజుని. ఇప్పుడు మాఘమాసం నాలుగో ఆదివారం అయితే మా ఫ్యామిలీ మా ఫ్రెండ్స్తో కలిసి, మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ 2 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళామన్నమాట. అందుకని ఆ రోజు చాలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను హడావిడిగా. ఎందుకంటే 7:30 కల్లా ఇక్కడ మేము స్టార్ట్ అయ్యి వెళ్ళాలనేసి అనుకున్నాము. సో అందుకుని ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కదా, అందుకని ఎక్కువ దీపాలు అవి వెలిగిస్తే తొందరగా కొండెక్కిపోవు కదండి. అందుకని చాలా సింపుల్గా ఇలా చేసుకున్నాను. ఎక్కువ ఏమి నేను ఇంతకు ముందు ఏవైతే లక్ష్మీ గణపతులు అన్నీ పెట్టుకుంటాను కదా, అట్లా ఏం పెట్టుకోలేదు. కుబేర దీపం, కామాక్షి దీపం కూడా వెలిగించలేదు. ఎందుకంటే అవి వెలగడానికి ఒక 5-6 అవర్స్ అయినా అవి టైం పడుతుంది కొండెక్కడానికి, అందుకని ఇంకా వెలిగించలేదన్నమాట. మ్యాక్సీని ఇంట్లోనే వదిలేస్తాం కదా, మాకు ఒక కుక్క పిల్ల ఉంది కదా, అది ఇంట్లోనే వదిలేస్తాం కాబట్టి దీపాలు అవి ఉండడం అంత సేఫ్ కాదని చెప్పి ఇలా సింపుల్గా ఇలా చేసేసుకుని మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుడి గదులు ఇవన్నీ సర్దేసుకుని అప్పుడు వెళ్ళాము. బాగుందండి, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఏదైతే అంతర్వేది వెళ్ళాం కదా, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం నాకు మాఘమాసంలో 2 సార్లు దొరికింది. భలే హ్యాపీ అనిపించింది. అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం అయితే అస్సలు అనుకోకుండా వెళ్ళాను. సెకండ్ టైం అయితే మా ఫ్రెండ్స్ మేము అనుకుంటున్నాము కార్తీక మాసం నుంచి కూడా వెళ్ళాలి అనేసి, అది అలా డిలే అవుతూ వచ్చింది. ఇంకా లాస్ట్ మేము మంచి రోజు వెళ్ళాం, లేట్ అయినప్పటికీ మాఘమాసం లాస్ట్ సండే అనమాట, నాలుగో ఆదివారం మంచిగా పూజలు అవి జరిగాయి. ఆ రోజుతో ఇంకా ఎండ్ అయిపోయిందనమాట. 9 డేస్ పూజలు అయితే అయిపోయాయి. స్వామివారి కళ్యాణం అది జరిగింది కదా, అంతా కూడా పూజలన్నీ కంప్లీట్ అయిపోయి ఆ రోజు ఇంకంతా ఇంకేమీ అంత పెద్దగా ఎవరు రారంట. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి, చాలా బాగా హ్యాపీ అనిపించింది ఆ గుడికి వెళ్ళాం కదా. ఇంట్లో రామదేవుని పూజ కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుని మేము అన్నీ ఎక్కడెక్కడే మళ్ళీ దీపాలు కదా, సో అందుకని అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి వెళ్ళాను. రామదేవుని పూజ నాలుగో ఆదివారం అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఫస్ట్ నుంచి నేను షేర్ చేస్తున్నాను కాబట్టి ఎందుకులే వదిలేయడం అని చెప్పి చిన్నగా మీకు షేర్ చేస్తున్నాను అంతే. మీకు అందరికీ తెలిసిందే కదా నేను ఎలా రామదేవుని పూజ చేసుకుంటాను ఏంటో అనేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you so much for watching. Bye.